మిత్రులందరికీ జై భీమ్. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వేచరేణి గ్రామం పరిధిలోని ఎల్లదాస్ నగర్లో బుడగ జంగాల కులానికి చెందిన దళిత అబ్బాయి పైన, యువకుడి పైన జరిగిన హిందూ మతోన్మాదులు చేసిన దాడిని సమర్థించుకుంటూ కొంతమంది జర్నలిస్టుల ముసుగులో TS24 లాంటి మీడియా సంస్థలు ఏదో వాస్తవాన్ని కనుగొన్నట్టు ఇవాళ ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము TS24 యజమాని చెప్తా ఉన్నాం. మీరు ఆ దాడిని కూడా ఖండించినట్టే ఖండిస్తూ కొట్టకపోతే ఏం చెప్తారు అని కూడా మాట్లాడారు. ఇప్పటి వరకు ఏ ఒక్క దళిత సంఘం అన్నా హనుమాన్ టెంపుల్లోకి వెళ్ళి దళిత యువకుడు చేసిన ఘటన పైన ఎవరైనా సమర్థించారా? ఈ పలానా సంస్థ సమర్థించినట్టు నీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టరా భయ్. నువ్వు జర్నలిస్ట్వే కదరా, బయట పెట్టు. అరే TS24 journalist, నువ్వు బయట పెట్టు. నీ పేరు ఏదో తెలియదు నాకు. అన్నీ ఎక్కడికి వచ్చి ఇక్కడ కథలు పడుతున్నావు. సిద్దిపేట జిల్లా ఇది ఉద్యమాల గడ్డ. తోలు తీసి చింతపండుకు చింత చెట్టు కడతాం నా కొడక, ఏమనుకుంటున్నావో? నీకెక్కడిదిరా మాట్లాడేది ధైర్యము? అక్కడ ఎక్కడ అర్హత ఎక్కడుందిరా నీకు? నువ్వు బుడగ జంగాలు కట్టుకున్నారా అక్కడ హనుమాన్ టెంపుల్? నువ్వే చెప్పావు కదా నీ వీడియోలో, బుడగ జంగాలు కట్టుకున్న టెంపుల్, బుడగ జంగాలకు సంబంధించిన కులానికి సంబంధించిన వాళ్ళ స్వామివారు చేస్తున్నట్టే ఈ దేశంలో ఇంకా ఎట్లా కుల వివక్ష, దేవాలయంలోకి దళితుల్ని ప్రవేశం ఎంత నిరాకరిస్తున్నారో ఆ గుడి సాక్ష్యంగా నిలుస్తూ ఉంది. ఆ గుడిలో ఇప్పటివరకు ఏ బాపన పంతులు వచ్చి, బాపనుడు వచ్చి పూజ చేయలేదు. ఇప్పటివరకు ఏ ఆధిపత్య వర్గాలకు చెందిన ఎవడొచ్చి పూజ చేయలేదు. అది మా గుడి, దళితుల గుడి. దళితుల గుడి. హనుమాన్ అడవిలో పుట్టాడు. అడవిలో పుట్టిన హనుమాన్కు హనుమాన్ మొక్కే రైట్ కూడా మాకే ఉంది. మేమే మొక్కుతున్నాం, మొక్కుతున్నాం, మా వాళ్ళే మొక్కుతున్నాం, మా వాళ్ళే గుడి కట్టుకున్నాం. మా గుడి దగ్గరికి వచ్చి నువ్వు వీడియోల పేరుతో నాటకాలు ఆడుతున్నావేంద్రా భయ్? ఒక మతిస్థిమితం లేని యువకుడు, ఒక తప్పతాగిన యువకుడు, ఒక దారి తప్పిన యువకుడు చేసిన ఒక సంఘటన, స్పృహలో లేని సంఘటనను ఆధారం చేసుకొని విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు మీరు. ముందుగా నీకు నిజాయితీ ఉంటే నువ్వు RSS వాళ్ళు, VHP వాళ్ళు లేరని సర్టిఫికేట్ ఇస్తున్నావు కదా నీ వీడియోలో. ఆ హరీష్ ఏ సంస్థ, లేకపోతే సురేష్ గౌడ్ ఏ సంస్థ, రిటైర్డ్ టీచర్ ఏ సంస్థ? నువ్వు ఆ రిటైర్డ్ టీచర్తో ఇంటర్వ్యూ చేసినావు కదా, ఆ రిటైర్డ్ టీచర్ ఏ సంస్థనో బయట పెట్టు. వాళ్ళు ఏ రాజకీయాలు కలిగి ఉన్నారో బయట పెట్టు. హిందూ అంటే నీ జాగిర్ అనుకున్నావు బిడ్డ. I am also Hindu. తస్మాత్ తోలు చింతపండు చేస్తాం. సిద్దిపేట గడ్డ నక్సలైట్ గడ్డ, తెలంగాణ పోరాటానికి గడ్డ. ఇక్కడ హిందూ మతోన్మాదులు మతం పేరుతో మారణహోమం సృష్టిస్తే చూస్తూ ఇక్కడ ఎవడు ఊరుకోడు. తప్పుడు ప్రచారం చేయకు. ఎస్, దళిత యువకుడు చేసిన దాన్ని మేము సమర్థించట్లేదు. దానికి ఆల్రెడీ మా కులం శిక్ష చేసింది. పోలీస్ స్టేషన్ నువ్వు కూడా పోలీస్ స్టేషన్ మేము పోయాము. మా పోరడు ఇట్లా దారి తప్పుతున్నాడు, ఇట్లా చేస్తున్నాడని మా కులపోళ్ళు పోయి కేసు పెట్టారు వాడి మీద. ఇవాళ నువ్వు కొత్తగా కనుగొన్నట్టు, నువ్వేదో కొత్తగా కనుగొన్నట్టు చేస్తా ఉన్నావు. ఒక్క నీ దమ్ముంటే ఒక్క దళిత సంఘం అయినా ఆ సంఘటన పట్ల దాడి ఆ దేవుళ్ళో మీరు నమ్మే దేవుళ్ళకు సంబంధించిన విషయాలపైన ఎక్కడైనా సమర్థించినట్టు మాట్లాడారా? ఒక్క ఆధారం చూపించు దమ్ముంటే. ఎల్లో జర్నలిజం చేయొద్దు, రియల్ జర్నలిజం చేయాలి, ప్రజల పక్షం జర్నలిజం చేయాలి. ఎస్, మేము అది సమర్థించట్లేదు. దాన్ని ఆసరాగా చేసుకొని హిందూ మతం నీ జాగీర్ లెక్క ఎవడో వచ్చి వేరే ఊరుడు వచ్చి ఆ గ్రామానికి సంబంధించిన దళిత యువకుడు అంటే అదే రెడ్డోడు చేస్తే కొడతారా మీరు? బాపురోడు చేస్తే కొడతారా మీరు? చెప్తున్నాడు TS24 రా, బహిరంగ చర్చకు రా, అదే టెంపుల్ కాడ చర్చ చేద్దాం, ఎల్లదాస్ నగర్లో చర్చ చేద్దాం. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో బిడా, తోలు చింతపండు చేస్తాం. ఇంకొకసారి కనుక దళితుల పట్ల నీ జాగీర్ అనుకున్నావారా ఇది హనుమాను దేవుడు? పిచ్చి పిచ్చిగా కథలు పెట్టి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడితే చూస్తూ ఊరుకోము. సిద్దిపేట గడ్డ ఇది, బద్దలు బాసింగాలు చేస్తాం. ఈ భాష మాట్లాడద్దు. కానీ నువ్వు మాట్లాడిన నీ వీడియో చూసిన తర్వాత చెప్తా ఉన్నాం, నీకు ఎక్కడ రైటు? మా బిడ్డను పట్టుకొని బట్టలు ఇప్పేసి ఊరేగించి జై శ్రీరామ్ అనిపిస్తావా? అరే జై శ్రీరామ్ అంటే ప్రేమతో అన్నారా? నేను జై భీమ్ అని గుండెల నిండా జై భీమ్ అంటాం రా మేము. ఎవడైనా జై శ్రీరామ్ అంటే వాడు ప్రేమతో అనాలరా. నువ్వు బలవంతంగా దేశవ్యాప్తంగా ఉత్తర భారతం నుంచి మొదలుకుంటే దక్షిణ భారత్ దాకా నువ్వు బలవంతంగా జై శ్రీరామ్ అనిపిస్తున్నావు కదరా. నువ్వు ఇవన్నీ కథలు పడకు. నువ్వు కథలు పడితే తోలు తీస్తాం, కేసులు పెడతాం. జాగ్రత్త, జాగ్రత్త. ATS 24, నువ్వు వేసుకున్న షర్టే నీ రంగు ఏదో చెప్తా ఉంది, గుర్తుపెట్టుకో. ఖబర్దార్. జై భీమ్.